Hello everyone, welcome back to our channel Happy Vinning. ఏంటి రియో బాబుని కట్టేసా అని చూస్తున్నారా? ఇక్కడ నేను లగేజ్ ప్యాకింగ్లో ఉన్నా అండి. వాడు ప్యాక్ చేయనివ్వడని కట్టేశాను. ఇంతకీ ప్యాకింగ్ ఎక్కడికి అనుకుంటున్నారా? I'm going to Sri Lanka. Yes, ఎప్పుడో ఫైవ్ మంత్స్ బ్యాక్ వెళ్ళాలి, ఇప్పటికి కుదిరిందనమాట. Finally going. కానీ బా రియో బాబు మాత్రం నేను ఎక్కడికో వెళ్తున్నా అని డల్ అయిపోయాడు. పాపం నైట్ అంతా పడుకోలేదు. నేనేమో టూ థర్టీకి స్టార్ట్ అవ్వాలని నైట్ పడుకోకుండా ప్యాక్ చేసుకుంటుంటే వీడు కూడా నా పక్కనే కూర్చొని వాడు పడుకోకుండా నన్ను ప్యాక్ చేయనివ్వకుండా ఉన్నాడు. అందుకే వాడిని కాసేపు నన్ను ప్యాక్ చేసుకునే వరకు కట్టేస్తాను అని చెప్పి కట్టేశాను అనమాట. ఇంకా రెడీ అయిపోయి కాసేపు వాడితో టైం స్పెండ్ చేశాను. వాడికి అర్థమైపోయింది నేను ఎక్కడికో వెళ్తున్నా అని, అందుకే సెకండ్ కూడా నన్ను వదలలేదు. పాపం నైట్ అంతా అలాగే నన్ను చూస్తూ ఉండిపోయాడు. అసలు చూడండి ఎంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టాడో. చూడ్డానికి ఇంత ఇన్నోసెంట్గా ఉన్నాడు, ఓ గోల్ చేసేస్తాడు, ఒక్క సెకండ్ కూడా కుదురుగుండడు వీడు. ఇంకా ఫైనల్లీ కార్ అయితే వచ్చేసింది. వీడు అసలు నన్ను వెళ్ళనివ్వట్లేదు, నేను వస్తాను నన్ను తీసుకెళ్ళని ఏడుస్తున్నాడు. కనీసం ట్వంటీ మినిట్స్ వరకు అలాగే చేశాడు. ఎప్పుడూ వీడిని వదిలి ఎక్కడికి వెళ్ళింది లేదు. మ్యాక్స్ వన్ డే అంతే, అంతకంటే ఎక్కువ డేస్ వాడిని వదిలి వెళ్ళలేదు. మా పేరెంట్స్ అలవాటు కాబట్టి ఎక్కడ వెళ్ళాలన్నా వాళ్ళు ఉన్నారు చూసుకుంటారన్న ధైర్యంగా వదిలి వెళ్తా. బట్ ఇప్పుడు వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా ఏదో దిగులు, ఎలా ఉంటాడో నేను లేకుండా అని. నేను లేకుండా అసలు ఉండలేడు, దిగులుగా కూర్చొని ఏం తినకుండా అలాగే ఉంటాడు. అదే నా బాధ, ఫస్ట్ టైం టెన్ డేస్ వాడిని వదిలి ఉండటం. ఫైనల్లీ కార్ అయితే ఎలాగోలాగ ఎక్కేసాను. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను, నన్ను డ్రాప్ చేయడానికి మా నాన్న, మా చెల్లి, మా మరిది గారు అండ్ పిల్లలు వచ్చారు. పిల్లలు కూడా పడుకోకుండా మిడ్ నైట్ వన్ థర్టీకే స్టార్ట్ అయ్యారు నెల్లూరులో. నన్ను టూ థర్టీకి పిక్ చేసుకున్నారు ఇక్కడ. ఫైనల్లీ చెన్నై ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయాం. ఎప్పుడో మిడ్ నైట్ టూ థర్టీకి స్టార్ట్ అయితే మార్నింగ్ సిక్స్ అయింది ఎయిర్పోర్ట్ వచ్చేసరికి. ఇంకా మా వాళ్ళు అయితే కాసేపు ఉండి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఎప్పుడో లెవెన్ థర్టీ ఫ్లైట్కి సెవెన్ థర్టీకి లోపల వచ్చేసా. ఇక్కడ వచ్చి చూస్తే బోర్డింగ్ పాస్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఎయిట్ థర్టీకే ఓపెన్ అవుతుందంట. ఫస్ట్ టైం కదా, ఏదో టెన్షన్లో త్వరగా వచ్చేసా. ఫైనల్లీ బోర్డింగ్ అయిపోయింది, ఇమిగ్రేషన్ అయిపోయింది, లగేజ్ చెకింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. ఇంకా వెళ్ళి నా గేట్ నెంబర్ చూసుకొని అక్కడ వెళ్ళి వెయిట్ చేయాలి. ఫస్ట్ టైం ఒకటే వెళ్ళడం చాలా టెన్షన్ పడ్డాను. అండ్ ఇమిగ్రేషన్లో వంద క్వశ్చన్లు అడుగుతారు అన్నారు, అలాగే జరిగింది. ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, అక్కడ వెళ్తే ఎక్కడ ఉంటావు, ఇలా వంద క్వశ్చన్స్ వేశారు. కానీ వాళ్ళకి ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపిస్తే వదిలేస్తారు.
నాకైతే చెన్నై ఎయిర్పోర్ట్ చాలా బాగా నచ్చింది. కన్నయ్యని చూడండి ఎంత బాగున్నాడో, ప్లాంట్స్ మధ్యలో ఎంత బాగా పెట్టారో చూడడానికి. వెయిటింగ్ ప్లేస్ కూడా బాగా పెట్టారు. పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే పడుకొని రెస్ట్ తీసుకోవడానికి సోఫా సెట్టింగ్ కూడా బాగుంది. చాలా నీట్గా చాలా బాగుంది ఇది. కన్నయ్య అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. ఇది చూసారా ఎంత బాగుందో, అసలు ఎవరు చేశారు కానీ చాలా నీట్గా చక్కగా చేశారు. అంత నీట్గా ఎంత చక్కగా చెక్కారో కదా, చాలా బాగుంది చూడడానికి. నాకు బాగా నచ్చింది ఇది. ఫైనల్లీ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది, డిపార్చర్ టైం అయింది. ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోతున్నా. ఫస్ట్ టైం చాలా అంటే చాలా టెన్షన్గా ఉంది, అది కూడా సోలో పర్ఫార్మెన్స్. ఫ్లైట్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే కిందనే నడుస్తుంది. ఏందిరా ఇది, లంక వరకు ఇలాగే పోతుందా, ఎగరదా, ఏంది ఇది అనిపించింది. ఫైనలీ I'm flying ఏ ఇలా అరవాలనిపించింది. బట్ ఫ్లైట్లో అలా అరిస్తే అందరూ దడుచుకుంటారు, పిచ్చిది అనుకుంటారని లోపల అరుచుకున్నా. బట్ ఫ్లైట్ ఎగురుతుంటే మాత్రం బా ఆసమ్, అసలు ఆ మాటలు లేవు. అలా ఫ్లైట్ గాల్లో ఎగురుతుంటే నాకైతే హ్యాపీతో గట్టిగా అరవాలనిపించింది. బట్ అరవలేం. సినిమాల్లో చూడడమే ఇలా ఫ్లైట్ ఎక్కి అన్నీ చిన్న చిన్న కనిపిస్తాయని. But first time flight journey చాలా అంటే చాలా బాగుంది. మాట్లాడడానికి మాటలు లేవు, ఆకాశంలో ఆనందంతో తేలుతున్నా. ఫైనల్లీ ఫ్లైట్ అయితే ఎక్కేసాను. అసలు ఫ్లైట్ ఎక్కుతా అనుకోలేదు, ఎక్కేసా. అది కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్. అసలు చూసారా అంత పెద్ద బిల్డింగ్స్ చిన్న చిన్న బాక్సుల్లో ఎలా కనిపిస్తున్నాయో. అందరూ భయపెట్టినంత అయితే ఏం లేదు. నన్ను అందరూ చాలా భయపెట్టేశారు. ఫస్ట్ టైం వెళ్తున్నావు, అది సోలో, జాగ్రత్త, ఇయర్ ఫోన్స్ తీసుకోబో, ఇయర్ పెయిన్ వస్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, అది ఇది అని ఏదేదో చెప్పి భయపెట్టేశారు. బట్ అలా ఏం జరగలేదు నాకైతే. నేను ఫ్లైట్ జర్నీ ఫీల్ అవుతున్నా కాబట్టి అలా అనిపించిందేమో మరి. నాకైతే చాలా బాగుంది ఫీలింగ్. సరే అయితే మనం నెక్స్ట్ వీడియో లంకలో కలుద్దాం. ఉంటా మరి, బాయ్. Please support me. Me support ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. Please support me. Please subscribe చేసుకోవచ్చు కదా.